ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఇది మొట్టమొదటి పాఠం. ఒకటో పాయింట్ ఏంటంటే ఆదౌ పూజ్యో గణాధిప. మొట్టమొదటి పూజింపబడినటువంటి వాడు, పూజింపబడేటువంటి వాడు కూడా గణపతి. గణపతి ప్రారంభం చేయకుండగా ఏ కార్యక్రమం చేయకూడదు. కాబట్టి మీ అందరూ కూడా మొట్టమొదటిగా గణపతిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. 2, బ్రహ్మదేవుడి యొక్క భార్య సరస్వతీదేవి. ఈ సరస్వతి కటాక్షం ఉంటేనే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అంచేతన ఏంటంటే అటువంటి సరస్వతీదేవికి మనం నమస్కారం చేసుకోవాలి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనేటువంటి శ్లోకం కూడా ఉంది. నమస్కారం చేసుకోండి. 3, ఇంకా మనకి గొప్ప వ్యక్తి ఒకరు ఉన్నారు, చదువులకి దైవం హయగ్రీవుడు. అంటే ఆయనకి మీకు గుర్రపు ముఖంలా ఉంటుంది, మీరు చూడండి. హయగ్రీవుడు జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. సకల విద్యలకి కూడా కారకుడు ఆయనే. కాబట్టి గణపతిని, సరస్వతిని, హయగ్రీవుణ్ణి మొట్టమొదటిగా మనం ఈ జ్యోతిషం నేర్చుకోవాలి అని అనుకుంటున్నాం. కాబట్టి వారి ముగ్గురిని కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క astrology విద్యలో మనం ఈ జ్యోతిష విద్యలో చాలా గొప్పగా ముందుకు వెళ్ళడానికి, అది మనకి బాగా రావడానికి, తదనుగుణంగా సమయస్ఫూర్తిగా దాన్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఉపయోగించుకోవడానికి అది మనకి గుర్తు ఉండేలాగా ఉపయోగపడుతుంది. నాలుగో పాయింట్, ఇలా పాయింట్ వైజ్గా చెప్తాను, గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు కూడా సార్ పలానా నెంబరు పలానా పాయింట్ నాకు మళ్ళీ ఇంకోసారి చెప్పండి అన్నా, లేకపోతే దాని మీద మీకు ఏ విధమైనటువంటి అనుమానం వచ్చినా కూడా నేను చెప్తా. నాలుగో పాయింట్ అంటే జ్యోతిష్యం అనేది ఎంత గొప్పదంటే శివుడికి మూడవ కన్ను ఎలాంటిదో మానవుడికి కూడా మూడో నేత్రం. అంటే మనం కళ్ళు మూసుకునేదని ఆలోచించినా, లేకపోతే భవిష్యత్తు ఏమిటి అనేది ఆలోచించి చెప్పాలన్నప్పటికీ కూడా ఇది చాలా గొప్పదైనటువంటిది అనమాట. అంటే వేదంలో కూడా దీనికి చాలా విలువ, అద్భుతమైనటువంటి విలువ ఉంది. ఈ జ్యోతిష్యం ద్వారా మనం ఎన్నో విషయాలు చెప్పచ్చు. అసలు ఒక మాటలో చెప్పాలంటే జ్యోతి అంటే వెలుగు. మనకి చిన్న కాగడా పుచ్చుకుని మనం ప్రయాణం చేస్తున్నాం. ఎందుకంటే రేపు అనేది ఏంటో మీకు తెలియదు, అంధకారం. నిన్న జరిగిపోయింది, ఇప్పుడు జరుగుతోంది. కాబట్టి రేపు మనకి చాలా ప్రధానం, జరిగిపోయిన దానికంటే జరుగుతున్న దానికంటే కూడా రేపేంటో తెలుసుకోగలిగితే గొప్ప. అలా తెలుసుకోవాలంటే మన చేతిలో ఒక చిన్న కొవ్వొత్త, కాగడాన, పెద్ద దీపం అనేది మనమే ఆలోచించాలి. అంటే మనం నేర్చుకునేటువంటి విద్యను బట్టి అది మనకు బాగా తేటతెల్లమవుతుందన్నమాట. బాగా చదువుకుంటే బాగా తెలుస్తుంది. కాబట్టి ఇది మొట్టమొదట బాగా నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి.
ఐదో పాయింట్, ఈ జ్యోతిష్యంలో చాలా గొప్ప మంది ప్రావీణ్యత సంపాదించి ఎందరో మహానుభావులు మనకు అందించినటువంటి ఋషీశ్వరులు వీళ్ళందరూ కూడా మనకి గ్రంథాలని అందించారు. దాన్ని ఆధారంగా చేసుకునే మనం పెడుతున్నాం. ఎవరంటే జైముని. జైముని సూత్రాలను కూడా ఒక బుక్ ఉంది. జైముని సూత్రాలు కూడా మీకు అప్పుడప్పుడు కొన్ని విషయాలు నేను చెప్తాను. ఆ జైముని అనేటువంటి ఆయన ఈ సూత్రాలు చెప్పాడు. ఆ సూత్రాలలో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి పాయింట్ వైజ్గా ఉంటుంది. కొన్ని మనం కూడా చర్చించుకుందాం. తర్వాత పరాశరుడు. ఈ పరాశరుడు అనేటువంటిది చాలా గొప్ప జ్యోతిష్యుడు. ఎందుకంటే పరాశర మహర్షి చెప్పినటువంటివన్నీ కూడా ఈ కలియుగంలో అద్భుతంగా అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనం ఇవన్నీ కూడా నేర్చుకున్నట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. వరాహమిహిరుడు. ఈ వరాహమిహిరుడు ఎంత గొప్పవాడంటే ఒకసారి ఆయన ఉన్నటువంటి ఆస్థానంలో రాజు కుమారుడు పుట్టినప్పుడు అందరూ కూడా ఏం జరుగుతుంది, కుమారుడు ఎటువంటి వాడు అవుతాడు అని అంటే అందరూ కూడా అంత గొప్పవాడు అవుతాడు, ఎంత గొప్పవాడు అవుతాడు, యువరాజు అవుతాడు అని చెప్పేసి చెప్పారు. కానీ ఒక్క ఈ మిహిరాచార్యుడు అనేటువంటి వాడు మాత్రం ఈ అబ్బాయికి పంది వల్ల గండం ఉంది, చనిపోతాడని చెప్తాడనమాట. అప్పుడు అందరూ అంటారు, అదేంటయ్యా అలా చెప్పు, ఎక్కడో రాజా ఆస్థానంలో ఉండేటువంటి ఈ చంటి పిల్లవాడికి ఎలా ఉంటుంది అని అంటే కాదని చెప్పి అంటాడు. తర్వాత బారసాలు జరుగుతున్నటువంటి రోజున ఎవడో పంది బొమ్మ అట్టుకొచ్చిస్తాడనమాట. వాడికి ఎందుకు అలా ఇవ్వాలనిపించింది, ఆ బొమ్మని మీద పడేసుకుని చనిపోతాడు. అప్పటి నుంచి కూడా చాలా గొప్పవాడు అనమాట. మిహిరుడు అంటే సూర్యభగవానుడు, ఆయనకి వరాహ మిహిరుడు అని చెప్పేసి బిరుదు ఇవ్వడం జరిగింది. 6 బృహత్ పరాశర హోరా శాస్త్రము. ఈ గ్రంథాన్ని మించినటువంటి గ్రంథం లేదండి అసలు జ్యోతిష్యంలో. చాలామంది ఏది వ్రాసినప్పటికీ కూడా దీన్ని ఆధారంగా చేసుకున్నట్టు రాసినటువంటి వాళ్ళే. మూలం అంతా ఇదే. ఎందుకంటే ఈ గ్రంథం చాలా పెద్దది, చాలా వరకు సంస్కృతంలో ఉంటుంది. మీరు ఫ్యూచర్లో ఈ పాఠాలన్నీ అయిపోయిన తర్వాత ఒక గ్రంథం కొనుక్కుందరు కానీ అదొక్కటి కొనుక్కుంటే చాలు, మీరు ఇంకేదీ కొనక్కర్లేదనమాట, అన్నీ అందులోనే ఉంటాయి. జాతక ఫల నారాయణీయము, ఇది కూడా ఒక చక్కటి పుస్తకం, మనకి తెలుగులో బాగా దొరుకుతుంది. తర్వాత ఫ్యూచర్లో కొనుక్కుందరు కానీ ఇప్పుడు మీకు ఏమీ అవసరం లేదు. మీకు ఊరికే ఉదాహరణకి కొంతమంది గురించి నేను చెప్తున్నాను తప్ప మీరు ఇవేం కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. బృహజ్జాతకము, ఇది ఒక మంచి పుస్తకం. జ్యోతిష్ శాస్త్రములో అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి ఇలాంటివే. ఊరికే రెఫరెన్స్ కోసం మీకు 4-5 గ్రంథాలు చెప్పాను. ఇప్పుడు మీరు ఏం కొనుక్కోకండి, మీకు అవసరం లేదు. నేను మొత్తం అంతా నేర్పుతాను బేసిక్స్, అనేక గ్రంథాల నుంచి సేకరించినటువంటిది. అలాగే నేను ఎంఏ జ్యోతిష్యం కూడా చేశాను. నేను నా అనుభవంలో నేర్చుకున్నది, చదువుకున్నది అనేక నిరూపణలు నేను చెప్తే ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతాం అనమాట.
ఏదో చాలా పెద్ద పెద్ద గొడవల్లోనూ అలాంటి వాటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మనం వాటిని ఆప్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు కూడా ఆ స్థాయికి వెళ్ళినట్లయితే అంత గొప్పగా కూడా చేయొచ్చు అనమాట. ఆత్మహత్య చేసుకోవడానికి దగ్గర దాకా వెళ్ళినటువంటి వ్యక్తులను కూడా మానిపించినటువంటివి ఉన్నాయి. అలాగే అనేక రకాల గొడవలు, కోర్టు గొడవలోనూ అక్కడ ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనం అనేక పరిశోధనలు చేసాం. ఇది మన మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు బాగా నేర్చుకోండి. ఏడో పాయింట్ ఏంటంటే, జ్యోతిష్యం నేర్చుకునే కావాలి అనుకున్న వాళ్ళు, నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు, తర్వాత జ్యోతిష్యం చెప్పడానికి ఉద్యుక్తమైనటువంటి వాళ్ళు కూడా కంపల్సరీ ఒక పని చేయాలి. ఏంటంటే భగవన్నామస్మరణ, భగవంతుడి పూజ చేసుకోవాలి. అది చేసుకోకుండా మీరు బయటకు వస్తే మీరు ఎంత గొప్ప సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా అది వాక్శుద్ధి ఉండదన్నమాట. కాబట్టి మనం ఆ పాఠాన్ని మనం చెప్పలేం, చెప్పినా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఆడవాళ్ళైతే కొన్ని, మగవాళ్ళైతే కొన్ని, పురుష సూక్తం, స్త్రీ సూక్తం, లలితా సహస్రం, ఇట్లాగా వాళ్ళకి ఏది అవకాశం ఉంటే అది రోజు పారాయణ చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే చాలా గొప్పగా వాళ్ళకి యోగిస్తుందన్నమాట. ఏదైనా ఏ విద్య అయినా సరే ఎంత నేర్చుకున్నా అది యోగించాలి. యోగదాయకం కానప్పుడు అది నిష్పరం అన్నమాట. కాబట్టి నిష్ప్రయోజనమైనటువంటి ఆ గ్రంథాలు కాకుండా మనం ఏది చేసినప్పటికీ కూడా మనకి ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి. 10 మంది మన దగ్గరికి రావాలి, మనం 10 మందికి చెప్పేటువంటి విషయాలు చెప్పాలి. జ్యోతిష్యం అంటే కౌన్సిలింగ్ సెంటర్ లాంటిది. ఒక మాట చెప్పాలంటే మన దగ్గరికి వచ్చినటువంటి వాడికి మంచి మైకులో చెప్పు, చెడు చెవులో చెప్పు అన్నట్లుగా ఆ వ్యక్తికి ఎన్ని ఉన్నప్పటికీ కూడా జ్యోతిష్యం నేర్చుకోవడం గొప్ప కాదు, జాతకం రాయడం కూడా గొప్ప కాదు, వాడికి చెప్పడం గొప్ప.